Hello foodies, welcome to SAILAVANYA'S KITCHEN. ఈరోజు మన హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్స్లో మీ ముందుకు వచ్చేసాను చికెన్ షవర్మాతో. మీరు కరెక్ట్గానే విన్నారు, నేను చెప్పింది చికెన్ షవర్మానే. చాలా ఈజీగా, అంటే మనకి ఈజీగా దొరికే ఇంగ్రీడియంట్స్తో చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. బట్ కొంచెం ప్రిపరేషన్ ఉంటుంది, బట్ స్టిల్ మనం హెల్దీగా చేసుకుని ఎంతో టేస్టీగా తినేయచ్చు. మరి ఈ చికెన్ షవర్మాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం అలా మన కిచెన్లోకి వెళ్ళి. సో మీరు రోటీ రెడీ చేసి పెట్టుకుంటే నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. సో ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం రండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని శుభ్రంగా కడిగి దానిలో 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినేటైతే ఇంకొక 3 టీ స్పూన్స్ వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్, గరం మసాలా, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, అలానే కొద్దిగా కసూరి మేతి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి. మనం స్పూన్స్ వాటితో కలిపే కంటే చక్కగా మన శుభ్రమైన చేతులతో నీట్గా చేతుల్ని కడుక్కొని చక్కగా ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేట్టుగా కలుపుకుంటే అన్నీ ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఈ పీసెస్కి చక్కగా పట్టి చక్కగా మ్యారినేట్ అవుతుందన్నమాట. ఇలా శుభ్రంగా చక్కగా కలిపేసుకుని మనం కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంటే ఒక 1 అవర్ సరిపోతుంది. ఒకవేళ మీరు వెంటనే చేసుకోవాలి, ఆలస్యం అయిపోతుంది అనుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ మామూలుగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. లేదంటే ఒక 1 అవర్ ఒక బౌల్లోకి తీసేసుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా మ్యారినేట్ అవుతుంది. సో 1 అవర్ అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని దానిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కడాయిలో వేసుకోవాలి. ఒక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. ఇంకా మీరు ఏ వాటర్ కూడా వేయనక్కర్లేదు, ఎందుకంటే చికెన్ని మనము అలా స్టవ్ మీద పెట్టినప్పుడు దానిలో కొద్దిగా వాటర్ ఊరుతూ ఉంటుంది. ఆ వాటర్ దీనికి సరిపోతుంది. కొద్దిగా ఒక వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది అనిపించుకుని కొంచెం టేస్ట్ చేసి మీకు సాల్ట్ కానీ లేదంటే గరం మసాలా మీకు టేస్ట్కి తగ్గట్టు ఏమైనా పడతా ఇంకా ఎక్స్ట్రా వెయ్యాలి అనుకుంటే వేసుకోవచ్చు. వేసుకుని కలిపి కొద్దిసేపు మూత పెట్టండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. హైలో పెడితే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లాస్ట్లో మనకి ఇలా చికెన్ అంతా డ్రై అయిన తర్వాత ఒక్క మీడియం సైజ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఇలా లెమన్ వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే ఇది కుక్ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక పీస్ టేస్ట్ చేస్తే అట్లా సింపుల్ ఆ పీసెస్ కూడా తినచ్చు అన్నట్టుగా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా డ్రై చికెన్ కూడా తినచ్చు మీరు. ఇంకొక రెసిపీ కూడా మీకు ఈజీ అయిపోతుంది. సో లెమన్ స్క్వీజ్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం ఒక 5 మినిట్స్, ఇందాక చెప్పాను కదా, ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుంటే చూసారా టోటల్ డ్రై అయిపోయింది. చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. నేను ఏ వాటర్ కూడా మీకు ఇందులో వేయలేదు. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డ్ తీసుకొని దానిలో ఈ చికెన్ పీసెస్ వేసి చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఈ సైజ్ సరిపోతుంది. ఒకవేళ నేను ఇది బోన్స్తో తీసుకున్నాను కాబట్టి నేను ఇలా కట్ చేసినప్పుడు బోన్స్ వస్తే బోన్స్ పక్కకు పెట్టేశాను. ఒకవేళ మీకు బోన్స్ వద్దు, మాకు బోన్లెస్ బెస్ట్ అనుకుంటే బోన్లెస్ చికెన్ తీసుకుని ఇలా సేమ్ ప్రాసెస్ చేసుకొని మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో నేను ఇలాగా పీసెస్ కింద కట్ చేసి ఇలా బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. సో ఇప్పుడు కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. ఇప్పుడు రఫ్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, ఒక మీడియం ఆనియన్ అయితే సరిపోతుందండి. 1 మీడియం ఆనియన్ని రఫ్గా చాప్ చేసుకుని చక్కగా జస్ట్ 2 మినిట్స్ చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ వేయించుకొని, అలాగే ఒక కీరా కుకుంబర్ కూడా పీసెస్ కింద కట్ చేసుకొని జస్ట్ అది కూడా 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. అంటే ఇది మనం రాగా తింటే కొంచెం బాగోదు కాబట్టి కొంచెం జస్ట్ నేను కుక్ చేశాను. మీకు వద్దు, అంత టైం లేదు, ఆకలేసేస్తుంది అని అనుకుంటే కనుక రాగా కూడా like onions and cucumber raw pieces వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను లైట్గా జస్ట్ వేయించాను. అవి వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇది కూడా ఎక్కువసేపు అవసరం, just 1 minute. 2 minutes onions, 1 minute cucumber pieces, 1 minute chicken. అవి కలిపేసుకున్న తర్వాత అందులో కొద్దిగా టొమాటో కెచప్, అలాగే మయోనీస్. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మయోనీస్ అండి. దీనివల్ల టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో మనకి బయట సేమ్ ఎట్లా మనం బయట తింటే టేస్ట్ వస్తుందో అలాంటి టేస్టే ఖచ్చితంగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఈ ఆనియన్స్, కుకుంబర్, చికెన్ పీసెస్లో టమాటో కెచప్ అండ్ మయోనీస్ వేసి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా మయోనీస్, అలాగే టమాటో కెచప్ ఆప్షనల్, మీకు ఎక్కువ వద్దు అనుకుంటే ఓన్లీ మయోనీస్తో వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ మయోనీస్ అండ్ టమాటో కెచప్ రెండు వేసి మిక్స్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది రోటీకి స్ప్రెడ్ చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. చూసారా? So mayonnaise and tomato ketchup mixture ready అయిపోయింది. ఇప్పుడు ఒక రోటీ తీసుకుని దానిలో ఈ మయోనీస్ మిక్స్చర్ని చక్కగా రోటీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రోటీని మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, సేమ్ టేస్ట్ వస్తుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న రోటీ మీద ఇందాక చికెన్ అండ్ కుకుంబర్ స్టఫ్ ఉంది కదండి, అది వేసి చక్కగా సైడ్స్ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని అప్పుడు దాన్ని రోల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు ఆ స్టఫ్ అనేది బయటకు రాకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నాకు tasty tasty chicken shawarma ready అయిపోయింది. మరి నేను తినడానికి రెడీగా ఉన్నాను. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా చేసుకుని తినేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. Don't miss it. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.